ఉన్నవాడికి దానం చేయకూడదు కదా, అందుకని నాకెవరు దానం చేయటంలా, పైగా ఎగతాళి చేస్తున్నారు. ఇప్పుడు నేను పగలగొట్టినటువంటి కుండలకి మూల్యం చెల్లించాలి. నా భార్య నిన్ను కసురుకున్నటువంటి తర్వాత నన్ను లోపలికి పిలిచి ఈ విధంగా చెప్పింది. వీధిలో ఒక తీర్థయాత్రికుడున్నాడు, నువ్వు అతనితో పోయి ఎక్కడైనా సరే ఎవరైనా సరే దానం ఇస్తే ఆ డబ్బులు తీసుకురా, అప్పుడు మాత్రమే నువ్వు ఇంట్లోకి రా, అప్పుడే నీకు అన్నం పెడతా, లేకపోతే నీకు అన్నం లేదు అన్నది. అప్పుడు భార్య విధేయుణ్ణై నేను నీతో బయలుదేరి వస్తాను పద, ఈ గ్రామంలోని బ్రాహ్మణ్యం యొక్క గృహాలన్నీ నాకు బాగా తెలుసు, మనకు భోజనంతో పాటుగా దక్షిణ రూపంలో కొంత డబ్బులు కూడా దొరుకుతాయి అని ఆ లోపల నుంచి వచ్చిన భార్యా విధేయుడైనటువంటి బ్రాహ్మణుడు అన్నాడు. విన్నటువంటి శంకరభట్టు ఆశ్చర్యపోయాడు. శ్రీపాద శ్రీవల్లభ, ఏమిటయ్యా ఈ విషమ పరీక్ష అనుకుని ఆ బ్రాహ్మణుడితో కలిసి అగ్రహారంలో ఉన్నటువంటి ప్రతి గృహస్థు ఇంటికి పోయినారు ఇద్దరు. ధన సహాయం మాటం అట్లా పక్కన పెడితే ఒక్కరు కూడా పట్టెడ అన్నం కూడా పెట్టల. చూశారా? అప్పుడు ఆ బ్రాహ్మణుడు అన్నాడు, అయ్యా, ఇప్పటి వరకు నేను మాత్రమే దురదృష్టవంతుణ్ణి అనుకుంటూ ఉన్నాను. నాతో కలయడం వల్ల నీ అదృష్టం కూడా హరించి నీవు కూడా దురదృష్టవంతుడు అయిపోయావు అనగానే శంకరభట్టు అన్నాడు, అయ్యా, సమస్త జీవులకి ఆహారం సమకూర్చేవాడు సర్వసమర్థుడైనటువంటి ఆ దత్తాత్రేయ ప్రభువే. ఆ మహాత్ముడు ఈ కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభ నామరూపంతో కురువపురంలో ఉన్నాడు. నేను వారి యొక్క దర్శనార్థమే వెళుతూ ఉన్నాను. వారి యొక్క నామస్మరణ చేసుకుంటూ ఆ కనిపిస్తున్నటువంటి రావి చెట్టు మొదట్లో కూర్చుందాము మనిద్దరం, ఆ పైన శ్రీ దత్తప్రభుని యొక్క అనుగ్రహం అని శంకరభట్టు అన్నాడు. దానికి ఆ బ్రాహ్మణుడు సరేనన్నాడు. కడుపులో ఆకలి దహించేస్తుంది ఇద్దరికి. నీరసంతో కూడినటువంటి గొంతుతోటి శ్రీపాద శ్రీవల్లభుల యొక్క నామస్మరణం చేస్తూ ఉన్నారు ఇద్దరు. ఆ విధంగా నామస్మరణం కొనసాగుతూ ఉన్నది. అంతలో ఆ విచిత్రపుర రాజభటులు వీళ్ళ దగ్గరకు వచ్చారు. ఇంతకుముందు విచిత్రపురం నుంచి వచ్చాడు కదా. అయ్యా, యువరాజుల వారికి మాట వచ్చింది, మూగతనం పోయింది, అందువల్ల వెంటనే మిమ్మల్ని తీసుకొని రమ్మని మా రాజుగారు ఆజ్ఞ ఇచ్చాడు, అందువల్ల మీరు వెంటనే మాతో రావాలి అని విన్నవించుకున్నారు. మా యొక్క దురవస్థని రాజభటులకి చెప్పకుండా శంకరభట్టు ఈ విధంగా అన్నాడు. ఓ రాజభటులారా, నేను ఒంటరిగా రాజులను రాలేను, నాతో పాటు ఈ బ్రాహ్మణుని కూడా తీసుకొని వెళ్ళాలి అని శంకరభట్టు అన్నాడు. దానికి రాజభటులు సరేనన్నారు. వాళ్ళిద్దరినీ గుర్రాల మీద కూర్చోబెట్టుకొని సగౌరవంగా తీసుకొని పోతూ ఉన్నారు. ఇది చూశారు అగ్రహారీకులు, ముక్కు మీద వేలేసుకున్నారు. వీళ్ళు ఏదో నేరం చేసి ఉంటారు, అందుకనే రాజభటులు తీసుకెళ్తున్నారా అని అనుమానం వచ్చి ఉంటుంది వాళ్ళకి. లేదా గుర్రాల మీద ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు కాబట్టి రాజుగారు ఏదైనా సన్మానం చేయటానికి ఏమన్నా పిలుస్తున్నారేమో అని అనుకోని ఉండొచ్చు. రెండు రకాలుగా జరగచ్చుగా. సరే, వీళ్ళిద్దరూ రాజుగారి దగ్గరికి వెళ్ళారు. రాజుగారు, అయ్యా మహాత్మా, మీరు గొప్ప పండితులని తెలిసి కూడా మిమ్మల్ని సత్కరించకుండా ఒట్టి చేతులతో పంపించాను. మీరు వెళ్ళిన తర్వాత మా యువరాజు స్పృహ తప్పి పడిపోయాడు. అనేకమైనటువంటి ఉపచారాలు చేశాము. చాలాసేపటికి కళ్ళు తెరిచి శ్రీపాద శ్రీవల్లభ దిగంబర, శ్రీదత్తదేవా దిగంబర అని అనడం మొదలుపెట్టాడు. మా యువరాజుకి ఆజానుబాహుడు, అత్యంత సుందరాకారుడైనటువంటి 16 సంవత్సరాల యతి దర్శనమిచ్చాడు. నోటిలో విభూతిని వేశాడు అని నా కుమారుడు చెప్పాడు. ఆ యతి ఎవరు, ఎక్కడ ఉంటాడు, శ్రీదత్త ప్రభువుకి ఆ యోగికి ఉన్న సంబంధం ఏంటి, దయచేసి చెప్పండి అన్నాడు. చూశారా దత్తుడి యొక్క లీల. 16 ఏళ్ల కుర్రవాడిగా వచ్చి ఆ యువరాజు యొక్క నోట్లో విభూతి వేసి మాట వచ్చేటట్టు చేశాడు. ఆహా, శ్రీపాదుకా మహిమను నేనేమి వర్ణించగలను అంటున్నాడు శంకరభట్టు. మహారాజా, ఆ శ్రీపాదుల యొక్క శ్రీపాదుకా మహిమను నేను ఏమని వర్ణించగలను? మీకు మీ కుమారుడు కనిపించినటువంటి వారు సాక్షాత్తు దత్తప్రభువుల యొక్క అవతారం, శ్రీకృష్ణ అవతారంలాగా అత్యంత విశిష్టమైనటువంటి అవతార స్వరూపం ఆ మహాత్ముడిది. వారిని గురించి నేను విన్నది కూడా చాలా స్వల్పం. వారిని దర్శించుకునే నిమిత్తమే నేను కురువపురానికి వెళుతూ ఉన్నాను. మార్గమధ్యంలో ఉన్న పుణ్యస్థలాలని, పుణ్యపురుషులని దర్శించుకుంటూ ఉన్నాను అని శంకరభట్టు సవినయంగా చెప్పాడు రాజుగారికి.
అప్పుడు ఆ విచిత్రపురంలో ఉన్నటువంటి పండితులు కూడా ఈ విచిత్ర సంఘటనకు ఆశ్చర్యపోయారు. తమ యొక్క మండల దీక్షా ఫలితంగా రాజుకి సద్బుద్ధి ఏర్పడి తమందరికీ విమోచనం కలగటమే కాకుండా యువరాజుకు మోగతనం కూడా పోయినందుకు వాళ్ళు వేణోళ్ల శ్రీవల్లభస్వామిని కీర్తిస్తూ ఉన్నారు. తోటకూర తిని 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 విసిగెత్తిపోయింది కదా. అటువంటి వాళ్ళు 40 రోజులు స్వామివారి గురించి, దత్తప్రభు గురించి వాళ్ళు మండల దీక్ష పట్టి పూజ చేసుకోవటం, నామస్మరణ చేయటం వల్ల రాజుగారి బుద్ధి మారింది, అందువల్ల మనకి బాధలు తప్పినాయి అని వాళ్ళు అనుకుంటున్నారు. అప్పుడు రాజుగారు ఈ శంకర భట్టుని బంగారంతో దానం చేశాడు, సువర్ణ ముద్రికలు. అప్పుడు రాజుగారు గురువు అన్నాడు, అయ్యా బ్రాహ్మణోత్తమా, ఇన్ని రోజులకి మాకు జ్ఞానోదయమైంది. శైవులు విష్ణు దూషణ చేయటం వల్ల, వైష్ణవులు శివదూషణ చేయటం వల్ల పాపాన్ని మూటగట్టుకోవటం తప్ప మరే ప్రయోజనం లేదని గ్రహించాము. శివపురాణంలో చెప్పారు. శివుడు ఏం చెప్పాడు? మద్భక్తా శంకరద్వేషి అని శంకరుడు అన్నాడు. విష్ణుమూర్తి ఏమన్నాడు? మద్భక్త శివద్వేషి. అంటే శివుడు భక్తుడై ఉండి విష్ణువును దూషించేవాడు, విష్ణు భక్తుడై ఉండి శంకరుణ్ణి దూషించేవాడు నరకంలో పడతారు కొన్ని యుగాల పాటు. అది ఆ జ్ఞానం వీళ్ళకి కలిగింది. అందుకని రాజగురువు అంటున్నాడు, శైవులని వైష్ణవులని ఇద్దరినీ బాధ పెట్టాం, అందుకని పాపం మూటగొట్టుకోవడం తప్ప మరేమి ప్రయోజనం లేదు వాళ్ళను దూషించడం వల్ల, వాళ్ళని బాధ పెట్టడం వల్ల. మా యొక్క దైవ దూషణలకి ప్రతిఫలంగా ఇప్పటికే కష్టాలు కూడా అనుభవించాం, తెలుసో తెలియకో. మా మాధవ నంబూద్రి పుణ్యమా అని దత్తప్రభు యొక్క మండల దీక్షలో ఉన్నాం మేమంతా, మీకు మేమెంతో రుణపడి ఉన్నాం అని శంకరభట్టుతోటి ఆ రాజుగారి యొక్క గురువు అన్నాడు, రాజగురువు. ఆ తరువాత శంకరభట్టు, ఆయన పక్కన వచ్చిన బ్రాహ్మణుడు ఇద్దరు కూడా రాజుగారి నుండి సెలవు పుచ్చుకొని వస్తూ ఉంటే మాధవ నంబూద్రి కూడా మాతో పాటు వస్తానని పట్టుబట్టాడు. ఇందాక చెప్పాడు కదా నంబూద్రి, మేము కూడా సరేనన్నాం అంటున్నాడు శంకరభట్టు. ముగ్గురు అగ్రహారం వచ్చారు. రాజుగారు మాకు దానంగా ఇచ్చినటువంటి బంగారాన్ని ఆ అగ్రహార బ్రాహ్మణులకి ఇచ్చాడు. ఏ అగ్రహారం నుంచి ఇందాక వెనక్కి వచ్చారో, రాజభటులు తీసుకెళ్లారో, గయ్యాళి భార్య భర్త కదా ఆయన, ఆయనకిచ్చేశారు.
అతడి గయ్యాళి భార్య బంగారాన్ని గ్రహించిన తర్వాత మాకు భోజనం పెట్టింది. ఆ తర్వాత ఆమె కూడా శ్రీపాద శ్రీవల్లభుల యొక్క భక్తురాలుగా మారిపోయింది. గతంలో ఉన్న గయ్యాళితనం కాస్త మాయమైపోయి ఆమె సాధువర్తనురాలై భర్తని అద్భుతంగా గౌరవించడం మొదలుపెట్టింది. ఇంటికి వచ్చినటువంటి అతిథులకి, అభ్యాగతులకి చక్కటి భోజనం పెట్టడం మొదలుపెట్టింది. ఆ తర్వాత శంకరభట్టు, ఈ మాధవ నంబూద్రి ఇద్దరూ కలిసి ఆ గృహస్థుకి ధన్యవాదాలు చెప్పి వాళ్ళ దగ్గర సెలవు పుచ్చుకొని చిదంబరం వైపు ప్రయాణం సాగించారు. ధర్మశాస్త్ర అయ్యప్ప దేవుణ్ణి పూజ కోసం ఆ గోదావరి మండలాంతర్గతమైనటువంటి రియాలి, ఇప్పటికీ ఉన్నది రియాలి, ఆ గ్రామ నివాసులైనటువంటి పరబ్రహ్మశాస్త్రిని అగస్త్య మహర్షి తీసుకొని వెళ్ళాడు. ర్యాలీ ఇప్పటికీ ఉన్నది. అద్భుతమైన విష్ణాలయం ఉంది అక్కడ. మేము కూడా వెళ్ళొచ్చాం. కాలక్రమంలో గుంటూరు మండలంలో ఉన్నటువంటి నంబూరు గ్రామంలో ఉన్నటువంటి వేద పండితులని ఈ మలయాళ దేశపు రాజ్యాన్ని పరిపాలించే రాజవంశం వాళ్ళు ఆహ్వానించగా చాలామంది బ్రాహ్మణులు ఈ నంబూరుని విడిచి మలయాళ దేశానికి వెళ్ళి వేద విద్యను ప్రకాశింపజేశారు. వాళ్ళే నంబూద్రి బ్రాహ్మణులు. వాళ్లే అయుత చండీయాగం చేస్తారు అని మనం చెప్పుకున్నాం గతంలో. వాళ్ళు కూడా కృష్ణా జిల్లా నంబూరు నుంచి వెళ్ళిన వాళ్ళే. చూసారా, వాళ్ళు మలయాళ దేశం వెళ్ళారు, కేరళ. అక్కడ వాళ్ళు వేద విద్యను ప్రకాశింపజేశారు. ఆదిశంకరాచార్యుల వారి పూర్వీకులు కూడా ఆ నంబూరు అగ్రహారానికి చెందిన వాళ్లే. ఈ నంబూద్రి బ్రాహ్మణులు ఆచార వ్యవహారాల్లో, నియమనిష్టల్లో, మంత్ర తంత్ర యంత్ర విద్యల్లో సుప్రసిద్ధులు. అయితే ఈ మాధవ నంబూద్రి మాత్రం నిరక్షర కుచ్చి. శంకరభట్టు పక్కన వస్తున్నాడు కదా, ఆయనకి పొట్టబడిస్తే ముక్కరాదు. బ్రాహ్మణుల ఇంట్లలో వంట చేసుకుని జీవించేవాడు. పసితనంలోనే తల్లిదండ్రులు కాలం చేశారు, చుట్టాలు ఆదరించల. అయితే దత్తప్రభువులో పట్ల అచంచలమైన భక్తి కలిగిన వాడు ఈ మాధవ నంబూద్రి. శ్రీపాద శ్రీవల్లభుల యొక్క అవతారాన్ని గురించి విన్న తర్వాత వారిని ఎప్పుడెప్పుడు దర్శిస్తానా అని తహతహలాడిపోతూ ఉండేవాడు. ఈ విధంగా మాధవ నంబూద్రి, శంకరభట్టు ఇద్దరు కలిసి చిదంబరానికి దరిదాపుల్లో సిద్ధ మహాత్ములు ఒకరున్నారని విని కొండ కోణంలో ఏకాంతంగా ఉన్నటువంటి ఆ వృద్ధ తాపసి అయినటువంటి శ్రీ పళనిస్వామి వారిని దర్శించారు ఇద్దరు కలిసి.
అప్పుడు ఆ గుహ యొక్క ద్వారానికి దగ్గర నిలబడి ఉన్నటువంటి మమ్మల్ని ఇద్దరిని చూసి శ్రీ పళనిస్వామి, మాధవ శంకరులు ఇద్దరూ కలిసి వస్తున్నారే, ఏమి భాగ్యం అన్నట్టు. చూశారా, వాళ్ళిద్దరి పేర్లు చెప్పేశాడు. మాధవ నంబూద్రి, శంకరుడు కదా వాళ్ళ పేరు, శంకరభట్టు. అంటే వీళ్ళిద్దరూ వాళ్ళ యొక్క పరిచయాలని చెప్పకుండానే వాళ్ళిద్దరినీ పేర్లతో పిలవగల వీరు సిద్ధపురుషులని గ్రహించగలిగారు వీళ్ళిద్దరు. లేకపోతే తెలియదు కదా. కరుణాంతరంగులైనటువంటి శ్రీ స్వామి పళనిస్వామి, నాయన, శ్రీపాద శ్రీవల్లభుల వారి ఆజ్ఞానుసారం నేను దేహాన్ని త్యజించి వేరొక యవ్వనవంతమైనటువంటి దేహంలోకి ప్రవేశించే సమయం ఆసన్నమైంది. ప్రస్తుతం నా ఈ శరీరం యొక్క వయస్సు 300 సంవత్సరాలు అన్నాడు. ఆశ్చర్యకరం, 300 ఏళ్ళు బతికారు ఆ రోజుల్లో. అది యోగశక్తి, ప్రాణాయామం వీటి వల్ల. శిథిలమైనటువంటి ఈ దేహాన్ని విడిచిపెట్టి నూతన శరీరంలో మరొక 300 సంవత్సరాలు ఉండాలి అని శ్రీపాదుల వారి యొక్క ఆజ్ఞ. జీవన్ముక్తులైనటువంటి వాళ్ళు, జనన మరణ రూప సృష్టి క్రమాన్ని దాటిన వాళ్ళు కూడా శ్రీపాదుల వారు తిరిగి రమ్మని ఆజ్ఞాపిస్తే ఎవడైనా సరే వచ్చి తీరాల్సిందే. సమస్త సృష్టిని నడిపించేటటువంటి మహాసంకల్పమే శ్రీపాద శ్రీవల్లభుల రూపంలో అవతరించింది. వారి యొక్క అవతరణం ఉన్నతములైనటువంటి సూక్ష్మ లోకాలలో ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది. శ్రీపాదుల వారి యొక్క అవతరణ నరరూపధారి అయి రావడానికి సకృత్, వారిది యోగ సంపూర్ణ అవతారం. నరరూపధారిగా రావటం అనేది సకృత్, వారి యోగ సంపూర్ణ అవతారం. వారి యొక్క అంశావతారాలు ఎల్లప్పుడూ కూడా ఈ భూమండలం మీద భక్తుల యొక్క రక్షణ కోసం అవతరిస్తూనే ఉంటాయి. నాయనా శంకర, నీవు విచిత్రపురంలో కాణాది మహర్షి గురించి, వారి కణ సిద్ధాంతాన్ని గురించి చెప్పావే, అది కాస్త వివరించవయ్యా అన్నాడు. చూశారా ఎంతటి జ్ఞానమో మహాత్ములకి.
అప్పుడు కణాద మహర్షి యొక్క కణ సిద్ధాంతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. శంకరుడు అంటున్నాడు, శంకరభట్టు స్వామి నన్ను క్షమించండి, కణాద మహర్షి గురించి వారి యొక్క కణ సిద్ధాంతాన్ని గురించి నాకు తెలిసింది చాలా చాలా తక్కువ. నేను చెప్పింది కూడా అప్రయత్నంగా నా నోట పలికించబడిందని విషయం మీకు కూడా తెలుసు కదా, నేనేం తెలిసి పలకలేదు, ఆ విషయం మీకు కూడా తెలుసు అంటున్నాడు. కరుణాస్వరూపులైనటువంటి పళనిస్వామి ఈ విధంగా చెప్పాడు. నాయన శంకరభట్టు, సమస్త సృష్టిలో కూడా పరమములైనటువంటి అణువుల చేతనే నిర్మించబడింది. సృష్టి అంతా కూడా అణునిర్మితం. అటువంటి పరమాణువుల కంటే కూడా సూక్ష్మమైనటువంటి కణాల యొక్క ఉనికి వల్ల విద్యుల్లతలు ఉద్భవిస్తాయి, మెరుపులు. సూర్యుడు చుట్టూ గ్రహాలు అనేక కక్ష్యల్లో పరిభ్రమిస్తూ ఉంటాయి కదా, అదేవిధంగా స్థూలమైనటువంటి ఈ సూక్ష్మమైనటువంటి కణాలు, స్థూలమైనవి సూక్ష్మమైన కణాలు కూడా తమ యొక్క కేంద్ర బిందువును అనుసరించి మహావేగంతో తమ తమ కక్ష్యల్లో పరిభ్రమిస్తూ ఉంటాయి. అదే కదా ఎలక్ట్రాన్ ప్రోటాన్ సిద్ధాంతం. ఆ ప్రోటాన్ అనేది ఉంటుంది, దాని చుట్టూ ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి. అదే కదా ఫిజిక్స్ చెప్పేది. ఇటువంటి సూక్ష్మ కణాల కంటే కూడా సూక్ష్మమైన స్థితిలో ప్రాణుల యొక్క సమస్త భావోద్వేగాల యొక్క స్పందనలు ఉంటాయి. స్పందనశీలమైనటువంటి ఈ జగత్తులో ఏది కూడా స్థిరంగా ఉండదు. చంచలత్వమే దీని యొక్క స్వభావం. క్షణక్షణం మార్పులు చెందటమే దీని యొక్క విధానం. ఈ స్పందనల కంటే కూడా సూక్ష్మమైన స్థితిలో దత్తప్రభుల వారి యొక్క చైతన్యం ఉంటుంది. దత్తుల వారి అనుగ్రహం పొందటం ఎంత సులభ సాధ్యమో అంతటి కష్టం కూడా. ఎంత తేలికో అంత కష్టం. ప్రతి కణము కూడా అనంత భాగాలుగా విభజిస్తూ పోతే ఒక్కొక్క కణభాగం చివరికి శూన్య సమానం అవుతుంది. అనంతములైనటువంటి మహాశూన్యముల యొక్క సంయోగ ఫలితమే ఈ చరాచరమైనటువంటి సృష్టి. పదార్థం ఏ విధంగా సృష్టింపబడిందో పూర్తిగా దీనికి భిన్నమైనటువంటి వ్యతిరేక పదార్థం కూడా ఉంటుంది. అవి రెండూ కలిసినప్పుడు వ్యతిరేక పదార్థం నశించిపోతుంది. పదార్థం తన యొక్క గుణగణాలను మార్పు చేసుకుంటూ ఉంటుంది.
అంటే అర్చావతారాలలో ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ విగ్రహమూర్తులు చైతన్యవంతంగానే ఉండి భక్తుల యొక్క మనోభీష్టాలని తీర్చడానికి సమర్థవంతమవుతుంది. అందుకనే కదా ఎక్కడో శిల్పి చెక్కుతాడు. ఆ శిల్పి చెక్కిన విగ్రహాన్ని కొన్ని రోజులు జలాధివాసంలో, కొన్ని రోజులు ధాన్యాధివాసంలో, అధివాసాలన్నీ చేయించిన తర్వాత ఒక యంత్రం తయారు చేసి ఆ యంత్రాన్ని పెట్టి దానిపైన విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి ఆ తర్వాత విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ ఇవన్నీ చేస్తారు. అప్పుడు అది సమర్థవంతం అవుతుంది భక్తుల యొక్క మనోభీష్టాలను తీర్చడానికి. సర్వ మంత్రాలని కుండలిని అనేటువంటి దాంట్లోనే ఉంటాయి. దానిలోనే గాయత్రి కూడా ఉంటుంది. గాయత్రి మంత్రంలో 3 పాదాలు ఉంటాయని అందరూ అంటారు. అయితే గాయత్రి మంత్రంలో 4వ పాదం పరోరజసి సావదోం అని ఉంటుంది. అంటే చతుష్పాద గాయత్రి అనేది నిర్గుణమైన పరబ్రహ్మాన్ని సూచిస్తుంది. కుండలిని శక్తి 24 తత్వాలలో ఈ జగత్తును సృష్టి చేస్తుంది. గాయత్రిలో కూడా 24 అక్షరాలు ఉన్నాయి. 24 అనే సంఖ్యకి గోకులం అనేటువంటి పేరు కూడా ఉంది. గో అంటే 2, కులము అంటే 4. అంటే బ్రహ్మస్వరూపం మార్పులకి అతీతం కాబట్టి 9 సంఖ్యతో సూచింపబడుతుంది. 9 అనేది మహాసంఖ్య. 8 అనేది మహామాయా స్వరూపం. శ్రీపాద శ్రీవల్లభులు తమకు ఇష్టమైనటువంటి వాళ్ళ నుండి దో చౌపాతి దేవులక్ష్మి అని అనుచుండేవాళ్ళట. జీవులందరికీ పతి స్వరూపం పరబ్రహ్మమే కాబట్టి పతిదేవ్ అనేది 9వ సంఖ్యని, లక్ష్మి అనేది 8వ సంఖ్యని, దో అనేది 2వ సంఖ్యని, చౌ అంటే 4వ సంఖ్యని సూచిస్తుంది. అంటే దో చపాతీ దేవ్ లక్ష్మి అనడానికి మారుగా అపభ్రంశంగా విచిత్రంగా దో చౌపాతీ దేవు లక్ష్మి అని పిలుస్తూ 2498 సంఖ్యని జీవులకు గుర్తు చేస్తూ ఉంటారు. 2498. గోకులంలో ఉండే పరబ్రహ్మం పరాశక్తి శ్రీపాద శ్రీవల్లభ రూపంలోనే ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్ముడే శ్రీవల్లభుడు అని తెలుసుకోవాలి. గాయత్రీ మంత్ర స్వరూపం వారి యొక్క నిర్గుణమైనటువంటి పాదుకలని గుర్తించాలి. నాయన శంకరభట్టు, స్థూల మానవ శరీరంలో 12 రకాల భేదాలుంటాయి. ఇవన్నీ కణాద సిద్ధాంతాన్ని వివరిస్తూ చెబుతున్నాడు.
పళనిస్వామి. అందరికీ కూడా అనుభవైక వేద్యమైనటువంటి స్థూల శరీరం స్థూల సూర్యుడు ప్రభావానికి లోనవుతుంది. ఒకదానికంటే మరొకటి సూక్ష్మ స్పందనలతో కూడినటువంటి శరీరాలు క్రియాయోగ సాధన వల్ల ఎవరికైనా వస్తాయి. ఈ ద్వాదశ భేదాలతో కూడినటువంటి శరీరాలు ద్వాదశ ఆదిత్యుల ప్రభావానికి లోనవుతూ ఉంటుంది. అయితే శ్రీపాద శ్రీవల్లభులు ద్వాదశ ఆదిత్యుల కంటే కూడా అతీతమైన వారు కాబట్టి వారి యొక్క దివ్యమైనటువంటి స్థూల శరీరం చిత్ర విచిత్రములైనటువంటి దివ్యమైనటువంటి స్పందనలను కలిగి ఉంటుంది. ఇది మానవ శరీరంతో శ్రీ పీఠికాపురంలో అవతరించటానికి ముందే, అంటే 108 సంవత్సరాలకు ముందే శ్రీపాద శ్రీవల్లభులు ఈ ప్రదేశానికి వచ్చేశారు. నన్ను అనుగ్రహించారు. నన్ను అంటే పళనిస్వామిని. ఇప్పుడు కురువపురంలో ఏ రూపంతో ఉన్నారో అదే రూపంతో వారు ఇక్కడికి వచ్చేశారు. వారి యొక్క దివ్య లీలలకు అంతం ఎక్కడుంది? శ్రీవల్లభులు ఇక్కడికి విచ్చేసినటువంటి తర్వాత కొంతసేపటికి హిమాలయ పర్వతాలలో మహాయోగులు బదరీ మహాక్షేత్రంలో శ్రీ బదరీ నారాయణుడి యొక్క దివ్యమూర్తిని బ్రహ్మకమలాలతో పూజ చేశారు. ఆ బ్రహ్మకమలాలన్నీ కూడా ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుల యొక్క చరణాల మీద పడుతూ ఉండటం మేము గమనించామంటున్నాం. గతంలో భక్తులు ఇక్కడ పూజ చేస్తూ ఉంటే అక్కడ శివుడు నెత్తిన బళ్ళ అట్లానే. అంటే మహాత్ములైనటువంటి వాళ్ళు దేశకాలాలకి అతీతులుగా ఉంటారు అని పళనిస్వామి చెబుతూ ఉన్నాడు. ఈ విధంగా శంకరభట్టు శ్రీ పళనిస్వామి వారి యొక్క దివ్య వచనాలతోటి అనిర్వచనీయమైనటువంటి అనుభూతిని పొందాడు. పొంది, స్వామి, బ్రహ్మకమలం అంటే ఏమిటి? అవి ఎక్కడ దొరుకుతాయి? వాటితే పూజిస్తే శ్రీ దత్తప్రభు సంప్రీతులవుతారని మీ మాటల వల్ల నాకు అర్థమవుతోంది. దయచేసి నా సందేహం తీర్చండి అన్నాడు. అప్పుడు బ్రహ్మకమలం యొక్క స్వరూప స్వభావాన్ని చెబుతూ ఉన్నాడు పళనిస్వామి. శంకర, శ్రీ మహావిష్ణువు సదాశివుడి యొక్క బ్రహ్మకమలాలతో పూజించాడు. శ్రీ మహావిష్ణువు సదాశివుణ్ణి బ్రహ్మకమలాలతో పూజ చేశాడు ఒకానొకప్పుడు. శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలంగా చెప్పబడింది కూడా బ్రహ్మకమలమే. అందులో నుంచే బ్రహ్మ పుట్టాడు.
కమలములతో శ్రీదత్తుని అర్చిస్తే ఐహిక ఆముష్మిక ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఐహికము అంటే ఏంటి? ఈ దేహంతో అనుభవించేవి. ఆముష్మికం అంటే ఏంటి? ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత పరలోకానికి వెళ్ళినప్పుడు అనుభవించేవి. దివ్యలోకాలలో బ్రహ్మకమలానికి ప్రతిగా ఈ భూమండలంలో హిమాలయ పర్వతాల్లో ఈ బ్రహ్మకమలాలు కనిపిస్తాయి. ఈ మధ్య హైదరాబాదులో కూడా బ్రహ్మకమలాల చెట్లు మా సరస్వతి విద్యాపీఠంలో పెంచారు అని మా వియ్యంకుల వారి సోదరుడు పెట్టారు వీడియో. సుమారు 12,000 అడుగుల ఎత్తులో హిమాలయ పర్వతాల్లో సంవత్సరానికి ఒకే ఒకసారి మాత్రమే ఈ చెట్టు పుష్పిస్తుంది. నాయన, అర్ధరాత్రి సమయంలో మాత్రమే ఈ బ్రహ్మకమలం వికసించడం అనేది మరొక విశేషం, విచిత్రం కూడా. ఇది వికాసం చెందేటప్పుడు అద్భుతమైనటువంటి పరిమళం ఆ ప్రాంతం అంతా నిండిపోతుంది. హిమాలయ పర్వతాల్లో ఉండే సాధకులైనటువంటి మహాత్ములందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి దర్శనానికి రోజుల తరబడి, నెలల తరబడి నిరీక్షిస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు బ్రహ్మకమలం వికసిస్తుందా, దాని యొక్క పరిమళాన్ని ఆఘ్రాణించగలుగుతామా అని. శరత్కాలం నుండి వసంతకాలం వరకు ఇది మంచులో కూరుకుపోయి ఉంటుంది. శరదృతువు నుంచి వసంతకాలం వరకు అంటే సుమారుగా అక్టోబరు మొదలు పెట్టుకొని ఏప్రిల్ మే వరకు మంచులో కూరుకుపోతుంది. చైత్రమాస ప్రారంభంలో ఇది మంచు నుండి బయటపడుతుంది. గ్రీష్మకాలం అంతా వికాస ప్రక్రియ జరుగుతుంది. అమర్నాథులో ఉండేటువంటి అమరేశ్వర హిమలింగ దర్శనమయ్యేటటువంటి శ్రావణ పూర్ణిమ ప్రాంతం వరకు అర్ధరాత్రి సమయాల్లో ఇది పూర్ణమైనటువంటి వికాసం చెందుతుంది. నాయన శంకరభట్టు, సాధకులు, మహాతపస్వులు, సిద్ధపురుషుల కోసం మాత్రమే, హిమాలయ పర్వతాల్లో మాత్రమే ఈ అద్భుతమైన లీల ఇప్పటికీ ఎప్పటికీ జరుగుతూ ఉంటుంది. బ్రహ్మకమలం యొక్క దర్శనం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి, యోగ విఘ్నాలన్నీ అంతరించిపోతాయి. ఇది సద్య ఫలితం ఇచ్చేటటువంటి ఒక అద్భుత లీల. అంటే అప్పటికప్పుడే ఇన్స్టాంట్ అంటాం కదమ్మా. కాబట్టి యోగ్యులు, యోగులు క్షమించాలి, తపస్వులు వాళ్ళ వాళ్ళ మార్గాలలో ఎంతో ఉన్నతిని పొందగలుగుతారు ఆ వికాసం చెందినటువంటి పుష్పాన్ని చూస్తే. ఈ బ్రహ్మకమలం వికసించిన తర్వాత విధిరీత్యా ఎవరికి ఆ దర్శన భాగ్యం ఉందో వాళ్ళకి ఆ దర్శన భాగ్యం కలిగిన తర్వాత ఈ బ్రహ్మకమలం అంతర్ధానం అయిపోతుంది. చూసారా?
ఆ విధంగా బ్రహ్మకమలం యొక్క వైభవాన్ని పళనిస్వామి చెప్పి శంకరభట్టుకి, నాయన, ఇక నేను 10 రోజుల దీక్షతో తపస్సమాధిలో ఉండాలి అనుకుంటున్నాను. మరి ఆర్తులైనటువంటి మానవులు ఎవరైనా వస్తే తపస్సమాధికి భంగం కలగకుండా నువ్వు మాధవుడు మరి చూసుకోండి అని చెప్పి మరొక అద్భుతమైన విషయం కూడా చెప్పి వారు సమాధిలోకి వెళ్ళిపోయినారు. మరి ఏమి చెప్పాడు ఆ అద్భుతమైన విశేషం అనేది శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్యానుగ్రహంతో రేపటి రోజు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.